హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి ప్లెయిన్ కోటాస్ అండి. ఇవన్నీ కూడా ప్లెయిన్ కాటన్ కోటాస్ అనమాట. జస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి. నేను ఇంతకు ముందు ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇవి పెట్టాను. అండ్ వీటికి వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలు రెస్పాన్స్ కాదండి. అసలు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. నాకు కుదిరితే నేను అవి ఆ ఫీడ్బ్యాక్ మెసేజెస్ కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో పోస్ట్ చేస్తాను. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు నాకు శారీ పెట్టి చాలా బాగున్నాయి మేడం అని చెప్పి నాకు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నేను ఏంటంటే ఇంతకు ముందు పెట్టిన వీడియో నా దగ్గర ఉన్న స్టాక్ అయిపోగా నేను వెండర్స్కి మళ్ళీ ఆర్డర్ ఇచ్చి తెప్పించి ఆ వీడియోలో పెట్టిన శారీస్ నిన్నటి వరకు కొరియర్ చేస్తానే ఉన్నా ఉన్నా అండి. అసలు స్టాక్ అయితే ఎంత తెప్పించినా ఉండట్లేదు. సో అందుకే ఇంకా లాభం లేదని చెప్పేసి నేనే దగ్గరుండి డిఫరెంట్ కలర్స్, ఇంకొంచెం డిఫరెంట్ కలర్స్ అండ్ డిఫరెంట్ కాంబినేషన్స్తో చేపించాను అనమాట ఇవన్నీ కూడా. అండ్ లేట్ అవుతుంది, సమ్మర్ వచ్చేసింది, కోటాస్ మెయిన్ చాలా నీడ్ కదా అని చెప్పేసి ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి వాళ్ళని అయితే నిజంగా అసలు కంగారు పెట్టేసి త్వరగా చేపించేసానండి మీకోసం. ఎందుకంటే నాకు అసలు అంత మంచి రెస్పాన్స్ వచ్చింది వీటికైతే. ఇంకా తీసుకున్న వాళ్ళే మళ్ళీ వెయిటింగ్ అనమాట, మళ్ళీ తీసుకోవడానికి. సేమ్ కలర్స్ అయినా పర్లేదు, మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, రిలేటివ్స్ అడుగుతున్నారు అని చెప్పేసి. సో చాలా మంది వెయిటింగ్ అండి, తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకోవడానికి కూడా వెయిట్ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో మీకు నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో చేపించాను అనమాట. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి సీ గ్రీన్ అండి. ఇవన్నీ కూడా ప్లెయిన్ కాటన్ కోటాస్ అండి. చాలా లైట్ వెయిట్, నిజంగా ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో. ఎప్పుడు నేను స్టాక్ తెచ్చేటప్పుడు కింద వాచ్మెన్ తెచ్చి పెడుతూ ఉంటాడండి. బట్ ఈ స్టాక్ వచ్చినప్పుడు నేను టూ కవర్స్ అస్సలు చాలా వెయిట్ లెస్ అండి, ఒక్కదాన్నే తెచ్చానమాట పైకి. అసలు అంత లైట్ వెయిట్ ఉన్నాయి. అస్సలు శారీస్ అన్నీ కలిపినా అసలు మీరు ఊహించుకోండి, అంత లైట్ వెయిట్ ఉంటే ఇంకా ఒక్క శారీ సింగిల్ శారీ ఎంత వెయిట్ ఉంటుందో. నిజంగా అండి చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లా ప్లెయిన్ అనమాట. ప్లెయిన్ వచ్చేసి మనకి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోటాస్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇవన్నీ కూడా జస్ట్ పళ్ళు పళ్ళు అండ్ బ్లౌజే కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి పళ్ళు అంతా కూడా పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ ఏమో డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి బ్లౌజ్ వచ్చేసి. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట.
మనకి పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి వీడియోలో కొంచెం బ్లాక్ లాగా కనబ కనబడచ్చు కానీ బట్ బయట వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. Blouse colour and sari colour చూసారా ఎంత బాగుందో, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్ అండి, ఫస్ట్ టైం మనం పెట్టడము. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ శారీస్ కూడా ఇన్నిసార్లు చెప్తున్నా అనుకోమాకండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. అండ్ శారీ మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది అనమాట. అండ్ హైట్ వచ్చేసి హైట్ చాలా పొడుగు ఉంటాయండి హైట్ అయితే. సో హైట్ ఎంత హైట్ ఉన్న వాళ్ళు కూడా శారీ సరిపోతే. లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది, ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ విత్ శారీ పన్నా ఉంటుంది అనమాట. సో అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో ఈ శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari dark wine colour అండి, మెజెంటా కలర్ అంటారు చూడండి, ఆ కలర్ అనమాట, డార్క్ వైన్ కలర్. ఇవన్నీ కూడా చాలా మటుకి కలర్స్ అన్నీ కూడా కొత్త కలర్స్ అనమాట. ఇదిగోండి డార్క్ వైన్ కలర్కి మనకి సీ గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. సీ గ్రీన్ బేస్ పళ్ళు వచ్చి మనకి ఎల్లో అండ్ బ్లూతో పికాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో అదే బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ కలర్ కూడా ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా కోటా ఫ్యాబ్రిక్ అండి. శారీ ఏ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందో కాటన్ కోటా, బ్లౌజ్ కూడా మనకి కోటా ఫ్యాబ్రిక్ అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ప్లెయిన్ డార్క్ మెజెంటా కలర్ అనమాట. అటు మెరూన్ కాదు ఇటు పింక్ కాదు, మంచి colour, dark magenta colour, wine colour అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి peacock blue and sky blue colour కాంబినేషన్తో వచ్చింది. ఇవన్నీ కూడా నేను ఆర్డర్ ఇచ్చి చేయించిన కాంబినేషన్స్ అండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ కాంబినేషన్స్ పెట్టలేదన్నమాట. ఈ కలర్ కూడా ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్. శారీ అంతా కూడా ఇదిగోండి బ్లూ కలర్ ప్లెయిన్ అండ్ పళ్ళు ఏమో ఇదిగోండి స్కై బ్లూ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి ఇట్లా పీకాక్ డిజైన్ ఉంటుంది, ఎక్కడైనా ఒక శారీ కొంచెం డిజైన్ మారుతుంది అనమాట. ఇదిగోండి పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ ఏమో, బ్లౌజ్ ఎంత బాగుందో, ఇది బ్లౌజ్.
పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది. సో బ్లౌజ్ అంతా కూడా ఇట్లా ఓవరాల్ ప్రింట్ ఉంటుంది అనమాట, కలంకారీ ప్రింట్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎంత స్టాక్ తెప్పించినా కూడా ఉండట్లేదండి. సో నేను మళ్ళీ మళ్ళీ ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుంది. నేను తెచ్చిన స్టాక్ అయిపోగా మళ్ళీ సేమ్ ఆర్డర్ ఇచ్చి విత్ ఇన్ టూ త్రీ డేస్లో మళ్ళీ తెప్పించి అట్లాగా అవుతుంది అనమాట. సో ఈసారి కొంచెం ఎక్కువ స్టాక్ తెప్పించాను, అయినా కూడా ఉండట్లేదండి. మీరు నమ్ముతారో నమ్మరో. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ మస్టర్డ్ అండి. ఇది నేను ఇంతకుముందు మస్టర్డ్లో వేరే కాంబినేషన్తో పెట్టాను అనమాట. సో మస్టర్డ్స్ అయితే ఎంత లైక్ చేస్తున్నారో, నాకు పోయినసారి సరిపోలా కూడా తెచ్చిన స్టాక్ ఈ కలర్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లాగా ప్లెయిన్ మస్టర్డ్ కలర్, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది కూడా పీకాక్ డిజైన్. మనకి డార్క్ మెజంతా కలర్ పళ్ళు వచ్చిందండి. బేస్ వచ్చేసి పళ్ళులో పీకాక్ డిజైన్ ఏమో బ్లూ అండ్ ఎల్లో షేడ్లో వచ్చిందనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగో ఇది బ్లౌజ్. సో కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. మస్టర్డ్కి మనకి మెజంతా కలర్ వచ్చిందనమాట. చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ కూడా. సో చూసుకోండి, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రే కలర్. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ కూడా నేను ఇప్పుడే పెట్టడం అండి. ఇంతకుముందు అసలు ఈ కలర్స్ రాలేదన్నమాట. సో నేను చేపించు నేను దగ్గరుండి చేయించాను అనమాట కలర్స్ ఇచ్చి. ఇవ్వండి శారీ అంతా కూడా మంచి గ్రే కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. అసలు ఇది అది అని కాదండి, కాంబినేషన్స్ అయితే కలర్స్ అయితే ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయన్నమాట. సో మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది. గ్రేకి మనకి పళ్ళులో ఏంటంటే ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగోండి ప్యారెట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో ఇది కూడా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ అయితే, చాలా బాగుంటుందండి. ఇది కట్టుకున్నా కూడా గ్రేకి గ్రీన్ హైలైట్ అయ్యిద్ది అనమాట, చాలా బాగుంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లోలోనే ఇంకో షేడ్ అండి. ఇందాక చూపించింది కాకుండా ఇదేంటంటే కొంచెం లైట్ షేడ్ వచ్చింది అనమాట. మెంతి ఎల్లో అంటారు చూడండి, ఆ షేడ్లో ఉంది. ఈ ఎల్లో కూడా ఎంత బాగుందో. ఇదిగోండి, దీని పళ్ళు ఏమో మంచి లైట్ పింక్ షేడ్లో వచ్చింది. ఈ పింక్ కూడా ఎంత బాగుందో, ఎల్లోకి పింక్ షేడ్ వచ్చేసి శారీ కలర్ బాగుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది కలర్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి ఆల్మోస్ట్ అన్నీ కూడా ఓవరాల్ ప్రింట్ వస్తాయి. పళ్ళు కలర్ ఇదిగోండి, ఇది బ్లౌజ్. అండ్ శారీ అంతా కూడా మంచి ఎల్లో కలర్, మెంతి కలర్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఈ పింక్ కూడా నేను ఇంతకు ముందు పెట్టా అండి. పింక్ కూడా ఫస్ట్ పింక్ అండ్ ఎల్లోస్ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి పింక్కి ఎల్లో కలర్ పళ్ళు వచ్చింది, ఎల్లో బేస్ వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇది మంచి పింక్ కలర్, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ ఇది ఇది బ్లౌజ్, ఎల్లో కలర్ బ్లౌజ్. చూసారా, పింక్ అండ్ ఎల్లో. అసలు ఇవి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యాక ఇంకా బాగుంటాయండి శారీస్ అయితే. నాకైతే నిజంగా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి వీటికైతే, చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. సో ఇవి ఏంటంటే మన ఛానల్లో అసలు one of the best collection అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే నాకు అసలు తెచ్చిన స్టాక్ సరిపోదు, అండ్ ఇంకా ఇంకా వెండర్స్ దగ్గర నుంచి తెప్పించి ఇంకా కొరియర్ చేస్తూనే ఉంటాను అనమాట. నిజంగా అసలు ఈ శారీస్కి అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి black and white colour combination. ఇది కూడా ఈ ఇది సేమ్ నేను లాస్ట్ టైం పెట్టాను. ఇది చాలా మంది నన్ను రీస్టాక్ అడిగారు, సో అందుకే మళ్ళీ సేమ్ దీంట్లో చేయించా అనమాట. ఇది త్రీ డేస్ బ్యాక్ ఒక మేడం తీసుకున్నారు, వాళ్ళకి నచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి నచ్చి మళ్ళీ అడిగారంట. సో వాళ్ళు ఇంకో టూ శారీస్ ఆర్డర్ తీసుకున్నారనమాట మన దగ్గర. ఇంకా నేను వీడియో పెట్టకముందే తీసేసుకున్నారు వాళ్ళు, స్టాక్ వచ్చినాయి అని చెప్పగానే. సో ఇదిగోండి, శారీ అంతా కూడా మంచి ప్లెయిన్ బ్లాక్ కలర్ వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్, వైట్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. మరీ ప్యూర్ వైట్ కాదండి, హాఫ్ వైట్, కొంచెం లైట్ షేడ్ వైట్లోనే. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మరీ ప్యూర్ వైట్ కాదనమాట, మంచి గ్రేష్ వైట్ లాగా వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ అనమాట. ఇప్పుడు నా డ్రెస్ కలర్ ఇది. ఇదిగోండి, శారీ అంతా కూడా ప్లెయిన్ వైలెట్. ఇది కూడా కొత్త కాంబినేషన్. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ బేస్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. మంచి ఆరెంజ్ షేడ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచి వైలెట్కి ఆరెంజ్ షేడ్ వచ్చింది. శారీ అంతా కూడా వైలెట్ అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బాగుంది, కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇంకా ఎవర్ గ్రీన్ అనమాట, రెడ్ రెడ్ కలర్. ఇవైతే చిన్న చిన్న ఫంక్షన్స్కి, షాపింగ్స్కి, సినిమాలకి అట్లా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. చాలా డీసెంట్గా ఉంటాయి. అండ్ అండ్ జాబ్ చేసే వాళ్ళు కూడా, అంటే వర్కింగ్ వాళ్ళకు కూడా చాలా కంఫర్ట్ ఉంటాయండి శారీస్. ఏంటంటే ఇంకా మనం పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు ఈ సమ్మర్లో చాలా కంఫర్ట్ ఉంటాయి అనమాట. జాబ్ చేసే వాళ్ళకి కూడా డీసెంట్గా ఉంటాయి. అండ్ నా దగ్గర ఒక కస్టమర్ టీచర్ అనమాట, ఆవిడ కూడా ఎన్ని శారీస్ పెట్టుకుంటారో నా దగ్గర ఈ శారీస్. అండ్ ఒక్కొక్కసారి అయితే కాల్ చేసి ఏ కలర్ అయినా పర్లేదమ్మా, డీసెంట్గా ఉండాలి, నీకు నచ్చిన కలర్ పంపేసే అని చెప్పేసి అడ్రస్ పంపించేస్తారనమాట. సో అంత నచ్చి తీసుకుంటున్నారు, అసలు కలర్ కూడా చూసుకోవట్లేదు, ఏ శారీ ఉంటే ఆ శారీ పంపించేయమంటున్నారు అనమాట. సో చూసుకోండి, అసలు వీటికైతే అసలు డౌట్ పడక్కర్లేదు, చాలా లైట్ వెయిట్ అండ్ చాలా కంఫర్ట్ ఉంటాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇదిగోండి ప్లెయిన్ రెడ్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అనమాట. అసలు ఇంకా రెడ్ అండ్ గ్రీన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంతకుముందు రెడ్కి వేరే కలర్ కాంబినేషన్ వచ్చింది, ఇప్పుడు వచ్చేసి రెడ్కి గ్రీన్ కలర్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి dark bottle green colour blouse. Sari అంతా కూడా ప్లెయిన్ రెడ్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి dark bottle green blouse and pallu. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట, పాచి గ్రీన్ అంటారు చూడండి, ఆ కలర్. ఇది కూడా నేను లాస్ట్ టైం పెట్టా, బట్ వేరే కాంబినేషన్తో పెట్టినట్టున్నాను. గ్రీన్స్ కూడా లైక్ చేస్తున్నారు బాగా. ఈ కలర్ కూడా అంటే డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు.
ఇదిగోండి, మనకి బ్లూ బేస్ పళ్ళు వచ్చిందనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది అంటే శారీస్ డిజైన్ మీకు క్లియర్గా ఉండాలని చెప్పేసి నేను నుంచొని చేస్తున్నాను అండి వీడియోస్. కూర్చుంటే కొంచెం లాంగ్ అయ్యి డిజైన్స్ కనిపించట్లేదు ఏమో అని చెప్పి నాకు డౌట్ వచ్చి అంటే ఇంకా నేను నుంచొని చేస్తున్నాను అనమాట, మీకు క్లియర్గా కనిపించాలని చెప్పేసి. సో చూసుకోండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి పీచ్ కలర్. అసలు ఈ పీచ్ కలర్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు అనమాట, మోస్ట్ ట్రెండింగ్ కలర్ అయిపోయింది పీచ్. అసలు ఈ కలర్స్ కాటన్స్లో పెట్టినా ఉండట్లేదు, అసలు ఏ ఫ్యాబ్రిక్లో పెట్టినా ఈ కలర్స్ అయితే అంత ఇష్టపడుతున్నారు. చాలా డీసెంట్గా ఉంటుంది అసలు చెప్పాలంటే కట్టుకున్నా కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా లైట్ పీచ్ కలర్ అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చెప్పాలంటే. ఇదిగోండి పళ్ళు వచ్చేసి వైలెట్ వచ్చింది, పీచ్కి వైలెట్ వచ్చిందండి. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా నేను ఆర్డర్ ఇచ్చి చేయించాను అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే నేను మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే నాకు కమెంట్ చేయండి. సో మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు కూడా త్వరగా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే శారీస్ సోల్డ్ అవుట్ చెప్పాలన్నా నాకు ఏంటోలాగా ఉంటుందండి, అందుకే నేను చాలా ఎక్కువ స్టాక్ తెప్పిస్తున్నాను. ఎంత తెప్పించినా ఉండట్లేదండి చెప్పాలంటే. సో నాకైతే కాల్ చేసి మరి బాగా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు అనమాట. సో మీ సపోర్ట్ వల్లే నేను ఇంతలాగా స్టాక్ తెప్పించగలుగుతున్నాను అండ్ ఇంత సేల్ కూడా చేయగలుగుతున్నాను. సో మీ అందరికీ చాలా thanks అండి. శారీస్ ఇప్పుడు చూపించిన శారీస్ కూడా చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ అనమాట. సో నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి వాళ్ళ కలెక్షన్, మంచి కోటా శారీస్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోటాస్. నేనైతే దగ్గరుండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చెప్పి చేపించాను అనమాట. మీకు త్వరగా ఇవ్వాలని వాళ్ళనైతే వెండర్స్ని గోల పెట్టేశాను లిటరల్లీ, ఎందుకంటే చాలా ఇష్టంతో తీసుకుంటున్నారు అండ్ నాకు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో నేను కూడా సోల్డ్ అవుట్ అని చెప్పకూడదు ఎవ్వరికి అని చెప్పేసి చాలా ఎక్కువ స్టాక్తో మీ ముందుకు వచ్చానండి. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఎంత స్టాక్ తెప్పించినా కూడా ఈ శారీస్ అయితే మీకు నచ్చిన కలర్ కొంచెం లేట్ చేసినా అయిపోవచ్చు అనమాట. సో అందుకే మరీ మరీ చెప్తున్నాను. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.